Hello friends, welcome to my channel. Mumbai National Bank for Agri
Agriculture and Rural Development NABARD.
నాబార్డ్లో భాగంగా నాబార్డ్లో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ నాబార్డ్లో మొత్తం నూట నూట రెండు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్, అలాగే అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అప్లికేషన్ లాస్ట్ డేట్, అలాగే వాటికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, సిలబస్ అనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ముంబైలోని National Bank for Agriculture and Rural Development NABARD దేశవ్యాప్తంగా ఉన్న శాఖల్లో నూట రెండు అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి ప్రకటన చేసింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అలాగే preliminary, mains examination, psychometric test, interview, పత్రాల పరిశీలన అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్, వైద్య పరీక్షలు, మెడికల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక ఉంటుంది. సో వీటికి సంబంధించిన సిలబస్, అలాగే ఏమేం పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టులకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి అనేది కంప్లీట్గా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మొత్తం నూట రెండు ఉద్యోగాల్లో అన్రిజర్వ్డ్కు ఫార్టీ సిక్స్, ఓబీసీ వాళ్ళకు ట్వంటీ సిక్స్, ఈడబ్ల్యూఎస్లకు నైన్, ఎస్సీల ఎస్సీలకు లెవెన్, ఎస్టీలకు టెన్ కేటాయించడం జరిగింది. అలాగే general chartered accountant, finance, computer లేదా information technology, agriculture, animal husbandry, fisheries, food food processing, forestry, plantation and horticulture, geo informatics, development management, statistics, civil engineering, electric engineering, environmental engineering and science, human resource management, రాజభాష విభాగాల్లో ఈ ఖాళీలు ఉన్నాయి. ఈ పై ఖాళీలకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి చూద్దాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదా ఎలిజిబిలిటీ ఉద్యోగాలకు సంబంధించి జనరల్ విభాగంలో జనరల్ విభాగంలోని పోస్టులకు ఏదైనా డిగ్రీ, ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, అందులో సిక్స్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయి ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి పీడబ్ల్యూడీలకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సరిపోతుంది. లేదా ఎంబీఏ, పీజీడిఎం ఉంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయి ఉంటే సరిపోతుంది. అలాగే ఈ జాబ్స్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి? ఈ జాబ్స్కి దరఖాస్తు చేసే విభాగాన్ని బట్టి మనము ఏ పోస్ట్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నామో ఆ పోస్టుకి సంబంధించి డిగ్రీని సిక్స్టీ పర్సెంటేజ్ మార్కులతో పాస్ అయి ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీలకు అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. దీనికి సంబంధించి జూలై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి ట్వంటీ వన్ నుంచి థర్టీ ఇయర్స్, ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. అలాగే గ గరిష్ట వయసులో ఓబీసీలకు మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, పీడబ్ల్యూడీలకు పది ఏండ్ల నుంచి పదిహేను ఏళ్ళు సడలింపు ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీలకు దరఖాస్తు ఫీజు వన్ ఫిఫ్టీ ఉంటుంది. అలాగే మిగతా వాళ్ళకైతే ఎనిమిది వందల యాభై ఉంటుంది, ఎయిట్ ఫిఫ్టీ. అలాగే వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయంటే ఆంధ్రప్రదేశ్లో అయితే శ్రీకాకుళం, గుంటూరు లేదా విజయవాడ, కడప, కర్నూలు, నెల్లూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ, విజయనగరం. అదే తెలంగాణ వాళ్ళకైతే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్ ఈ ప్లేసెస్లలోనే ఎగ్జామినేషన్ నిర్వహించబడుతుంది. నెక్స్ట్ వీటికి దరఖాస్తు లాస్ట్ డేట్ వచ్చేసి ఫిఫ్టీన్త్ ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాస్ట్ డేట్ ఉంది. ఇంకా వీటికి సంబంధించిన ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కావాలనుకుంటే కింద ఇచ్చిన వెబ్సైట్ని వెబ్సైట్లో చూడండి. ఇది నాబార్డ్లో అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.